రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మణిశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి మరియు గ్రామీణ అభివృద్ధి సంక్షేమ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారికి, షెర్ప్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి ఒక విషయాన్ని సూటిగా చెప్పబోతున్నాను. మన యొక్క రాష్ట్రంలో మూడు రకాల పెన్షన్లు అనేవి ఇస్తున్నారు. ఒకటి వికలాంగులు పెన్షన్లు, సామాజిక పెన్షన్లు, మెడికల్ పెన్షన్లు. వికలాంగులు సామాజిక పెన్షన్లు ప్రారంభించిందే మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారు. అయితే ఈరోజు ఈ అంశం పైన ఈ మూడు శాఖలను ఉద్దేశించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఈ మూడు శాఖల పరిధిలోనే మొత్తం వ్యవహారాలు జరుగుతాయి. వికలాంగుల విషయం మాట్లాడితే సదరం బోర్డు అనేది వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నడిపింపబడుతుంది. పెన్షన్లు రిలీజ్ అనేది అర్బన్ ప్రాంతాల్లో అయితే షెర్ప ద్వారా, గ్రామీణ ప్రాంతాల్లో అయితే డిఆర్డిఏ ద్వారా పెన్షన్లు పంపిణీ అనేది జరుగుతుంది. అయితే ఈ పెన్షన్లు అనే దగ్గరికి వచ్చేటప్పటికి చాలా వరకు బోకస్ పెన్షన్లే ఉన్నాయనేసి మనకు అర్థమవుతుంది. అదే వికలాంగుల యొక్క విగ విభాగం వైపు మనం మాట్లాడితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇస్తున్న మెడికల్ పెన్షన్లో చాలా వరకు బోకస్ పెన్షన్లు ఇంకా నడుస్తున్నాయని చెప్పడం చెప్తున్నా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది జనవరిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జీవోను ఇచ్చి మెడికల్ పెన్షన్లు అంటే తొమ్మిది రకాల మెడి మెడికల్ పెన్షన్లు అనేవి విడుదల చేయడం జరిగింది. ఈ తొమ్మిది రకాల మెడికల్ పెన్షన్లో ఆయా కేటగిరీల్లో చాలా వరకు బోకస్ పెన్షన్లు ఉన్నాయనేసి నేను ప్రతిపాదన చేస్తూ ఉన్నాను. అట్లాగే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సుమారు రెండు వేల ఇరవై ఒకటి జూన్లో ఒక వెరిఫికేషన్ తీసుకొని రావడంతో పదిహేను వేల పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో తొలగించడం జరిగింది. అయితే ఆ వెరిఫికేషన్ అనేది న్యాయబద్ధంగా జరగలేదు, చాలా అన్యాయంగా జరిగింది. ఆ జీవోను గురించి ప్రభుత్వ అధికారులకు ఏ విధమైన గ్రహింపు లేకపోవడంతో అర్హులైన వారి పెన్షన్ కూడా పెన్షన్లు కూడా ఆ రోజు చాలా వరకు తీసేశారు. చాలా అందులో చాలా ఎక్కువ మంది నిజమైన వికలాంగులు, దేకురుతున్న వికలాంగులు, మంచానికి పడిన వికలాంగులు, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న వికలాంగుల యొక్క పెన్షన్లు తొలగించడం జరిగింది. నిజంగా వారి పెన్షన్లు తొమ్మిది నెలలు వైఎస్ఆర్సిపి గవర్నమెంటు నిలిపివేసి చాలా ఇబ్బందులు పెట్టింది. ఎట్టకేలకు మళ్ళీ సర్వే చేసి వికలాంగుల పెన్షన్లు ఇవ్వడం జరిగింది. నిజంగా ఆ తొమ్మిది నెలలు వాళ్ళు ఎలా బతికారు అనేది కూడా ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులకు చెప్పడం జరిగింది, గత ప్రభుత్వంలో మంత్రులకు చెప్పడం జరిగింది, కలెక్టర్ల గారికి చెప్పడం జరిగింది. అయితే వారు ఆ జీవోపై ప్రభుత్వ అధికారులు సరైన సమాచారం తెలుసుకోకుండా వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాల ప్రభుత్వ అధికారుల లోపం వలన ఆనాడు నిజమైన మెడికల్ పెన్షన్లు అర్హులై అర్హులైన వికలాంగుల పెన్షన్లు కూడా తీసేశారు. కాబట్టి అయితే ఇప్పటికీ కూడా చాలా వరకు ఈ మెడికల్ పెన్షన్లో అనర్హులు చాలామంది ఉన్నారు. తప్పనిసరిగా ఇప్పుడు మన ప్రభుత్వం, మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటైంది. ఇక్కడ వికలాంగుల యొక్క పెన్షన్ల విషయంలో కూడా ఈ తొమ్మిది పెన్షన్ ఈ తొమ్మిది రకాల పెన్షన్లు, మెడికల్ పెన్షన్లు విషయం అయితే ఎట్లా అయితే బోకస్ పెన్షన్లు ఉన్నాయో వికలాంగుల్లో కూడా బోకస్ పెన్షన్లు చాలా వరకు ఉన్నాయి. అయితే ఒక సమర్థవంతమైన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త అయిన ఆలోచనతో, అత్యున్నతమైన ఆలోచనలతో మన ప్రభుత్వం ఈ సవాళ్ళను ఎదుర్కోవలసిన అవసరం ఉంది. అందుకే డిఆర్డిఏకి సంబంధించిన మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, షర్పకు సంబంధించిన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ విషయాన్ని క్లుప్తంగా పరిశీలించి మనం రాష్ట్ర బడ్జెట్లో వికలాంగులకు సంబంధించి కొన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది. అయితే సామాజిక పెన్షన్లు అయితేనేమి, వికలాంగుల పెన్షన్లు అయితే, మెడికల్ పెన్షన్లు, రేపు డి DMHO పెన్షన్లు ఐదు వేలు ఉన్న పెన్షన్ను పదిహేను వేలు చేస్తానని రెండు కేటగిరీలకు మాట ఇచ్చారు. ఒకటి paralysis curing persons with bed rest వారికి, తర్వాత డెస్ట్రోపీ కండరాల బలహీనత పూర్తి స్థాయి వికలాంగం. ఇక్కడ జీవోలో మొన్న పదమూడో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడిన జీవోలో ఒక విషయాన్ని ప్రభుత్వ అధికారులు క్లారిటీగా చెప్పలేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు అట్లాగే మన యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజా మేనిఫెస్టోలో వికలాంగుల పెన్షను ఆరు వేలు, మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేస్తాము అని చెప్పడం జరిగింది. అట్లాగే పూర్తి స్థాయి వైకల్యం గల వికలాంగులకు పదిహేను వేల రూపాయలు చేస్తామని చెప్పారు. అయితే ఇక్కడ జీవోలోనికి వచ్చినప్పుడు పూర్తి స్థాయి వికలాంగత్వాన్ని తెలియజేసేటప్పుడు ప్రభుత్వ అధికారులు కేవలం ఈ రెండు కేటగిరీలకు సంబంధించిన వ్యక్తులే పూర్తి స్థాయి వికలాంగత్వం ఉన్నవారు అనేసి వాళ్ళు రాశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పాదయా ప్రజాగళం సభల్లో అనౌన్స్మెంట్ చేసిన విషయం ఏంటంటే, రెండు చేతులు రెండు కాళ్ళు పని చేయని వారికి పదిహేను వేలు ఇస్తారు. దీనికి దానికి ఏ విధంగా సంబంధించి అయితే.